ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన, అతి తేలికైన, ఖర్చు లేకుండా ఒక తేలికైన ఉపాయం చెప్తాను. ఈ ఉపాయానికి మంత్రం లేదు, పూజ లేదు, ప్రయోగం మాత్రమే ఉంది. ఎవరైతే మాకు ధనం రావడం లేదు అనేవారు ఎవరైతే ఉన్నారో వారు నిర్భయంగా ప్రయత్నించండి. అలాగే మీకు ఈ ఉపాయం చేయడం వల్ల ధనరాబడి పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ధనరాబడి పెరగడానికి చేయొచ్చు. ధనం నిరంతరం అంటే మీకు డబ్బు నిరంతరం వస్తూనే ఉండడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే అప్పులు చేసాం గురువుగారు, అప్పులు తీర్చలేకపోతున్నాం, అప్పులు తీరడానికి మీకు మార్గాలు తెలియడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అంటే అప్పుల నుండి మీరు బయటపడడానికి ఆదివారం నాడు మీరు దీనిని మీ ఇంట్లో పెట్టుకోండి. చాలా తేలికైన ఉపాయం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో చెప్తాను, ఎందుకు చేయాలో కూడా చెప్తాను. మీరు ఖచ్చితంగా ఆదివారం నాడు మీరు ఈ ఉపాయం చేస్తే ధనం వస్తూనే ఉంటుంది, ధనరాబడి పెరుగుతుంది, అప్పుల నుండి బయటపడతారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, డబ్బు ఖర్చు అయ్యేది మాత్రం కాదు. పూజ లేదు, అలాగే మంత్రము లేదు, ఉపాయం మాత్రమే ఉంది, తంత్రం మాత్రమే ఉంది. ఎలా చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను. అలాగే మరి మనకుండే అనుమానాలు చాలా ఉంటాయి, ఎవరెవరు చేయొచ్చు అది నేను మీకు పూర్తిగా వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి, కష్టాల్లో ఉన్న వారికి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. అలాగే కొత్త ఛానల్లో కూడా వీడియోలు పెట్టడం జరిగింది, మీరు దానిలో కూడా చూడండి. మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించేయండి. అలాగే ఈ ఉపాయం ఎందుకు చేయాలి? ఒక్కొక్కసారి మనకి అవసరానికి తగినంత డబ్బు ఉండదు. అలాగే మనం అవసరానికి ఎవరో ఒకరిని డబ్బులు అడుగుతూ ఉంటాం. వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అయ్యో ఇప్పుడే ఇద్దాం అనుకున్నాము, సడన్గా ఎవరో వచ్చారు ఇచ్చేసామంటుంటారు. అంటే మనకు డబ్బు దొరకదు. మీరు కోరుకున్నంత డబ్బు రావడానికి, చేసిన అప్పులు త్వరగా తీర్చడానికి ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. మీకు ధనరాబడి అనేది లేదు, ప్రస్తుతం మీకు ధనరాబడి సరిగా లేదు, రోజు రోజుకి ఖర్చులు పెరిగిపోతున్నాయి, ధనం స్థిరంగా ఉండడం లేదు. ఖచ్చితంగా మీరు ఈ ఉపాయాన్ని ప్రయత్నించండి. అలాగే మీరు మనసులో నాకు ధనరాబడి రోజు రోజుకి పెరగాలి, అధిక ధనం సంపాదించాలి అనుకుంటున్నారు, ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చేయండి. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయొద్దు, చేయకూడదు కూడా. అంటే 4 రోజుల నుండి 5వ రోజు చేయవచ్చు అని అడుగుతుంటారు, అలా కూడా చేయవద్దు. అలాగే ఈ ఉపాయాన్ని ఆదివారం చేయాలి. ఆదివారం ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు మీరు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే నైట్ 12 గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు, తెల్లవారుజాము నుండి. ఈ ఉపాయం మీరు చాలా తేలికైంది, ఎటువంటి పూజ లేదు, ఎటువంటి మంత్రజపం చేయవలసిన అవసరం లేదు, ముందే చెప్పాను. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక వేప పుల్ల, చిన్న పుల్ల తెచ్చుకోండి, చిన్న పుల్ల. మీరు అలాగే వేప పుల్లతో పాటు కల్లుప్పు 1 టేబుల్ స్పూను, అంటే ఒక స్పూను, అలాగే గాజు బాటిల్, ఒక గ్లాస్ వాటర్, అంటే బాటిల్లో పోసుకోవడానికి. మీరు ముందుగా ఉదయాన్నే రేపు ఇవి రెడీ చేసుకోండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళి వేప చెట్టుకి నమస్కారం చేసుకొని ఒక చిన్న పుల్ల చేత్తో విరిచి తెచ్చుకోండి. కత్తిరితో కానీ లేకపోతే కత్తితో కానీ నరకద్దు, చేత్తో ఇలా విరిచి తెచ్చుకోండి, ఇలా విరిచి తెచ్చుకోండి. మరి చెట్టుకే ఉన్న పుల్ల తెచ్చుకోండి, రాలి పడిపోయిన పుల్లలు తెచ్చుకోమాకండి. అంటే విరిగి పడిపోయిన పుల్లలు కింద, అంటే ఎండిపోయిన పుల్లలు ఉంటాయి, అది కాకుండా పచ్చి పుల్ల తెచ్చుకోండి, చిన్న పుల్ల. మీరు ఆదివారం స్నానం చేసిన తర్వాత మీరు పుల్ల తెచ్చుకోండి, స్నానం చేయకుండా తెచ్చుకోవద్దు. ఎందుకంటే వేప చెట్టులో అమ్మవారు ఉంటుంది, అమ్మవారి నివాసం ఉంటుంది. మీరు నమస్కారం చేసుకొని మీరు ఇంతకుముందు మనం చెప్పుకున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో ధనానికి సంబంధించి అవి మీరు చక్కగా చెప్పుకోండి. తర్వాత మళ్ళీ చెప్తున్నాను, కత్తిరితో కానీ కత్తితో కానీ అంటే ఏదైనా షార్ప్ ఎడ్జ్తో ఉన్న దాంతో నరకవద్దు, చేత్తో ఇరిచి తెచ్చుకోండి. చిన్న పుల్ల చాలు, పెద్దది కూడా అవసరం లేదు, వేప పుల్ల. అలాగే మన ఇంట్లో ఎలాగో కల్లుప్పు ఉంటుంది, అంటే రాతుప్పు సీ సాల్ట్ ఉంటుంది, గాజు బాటిల్, చిన్న గాజు బాటిల్, ప్లాస్టిక్ బాటిల్ వాడద్దు, గాజుది మాత్రమే వాడండి. ఎందుకు చేయాలో చెప్తాను, దానివల్ల లాభం ఏంటో కూడా చెప్తాను మీకు నేను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా చాలా తేలికైంది, అద్భుతమైన శక్తి కలిగింది. తర్వాత మీరు ఒక గ్లాస్ కానీ, మన దగ్గర బాటిలే లేదనుకోండి, బాటిల్ అంటే మూత పెట్టి ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. మనకి మామూలుగా గాజు బాటిల్ లేదు, లేకపోతే గాజు గ్లాస్ అయినా తీసుకోవచ్చు. కానీ ఏంటంటే మూత పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి బాటిల్ తీసుకోండి. ముందు దీనిలో నీళ్లు పోయండి, ఇలా ఇలా నీళ్ళు పోయండి. మామూలు నీళ్ళే పోయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఒక్క స్పూను మీకు చూపించడం కోసం చేస్తున్న మిత్రులు, అది కల్లుప్పు వేయండి.
మన ఉప్పుతో పని అయిపోయింది. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మనం ఈ వేప పుల్లని, ఆకు కాదు వేప పుల్లని ఇలా నీళ్ళల్లో వేయండి. పచ్చి పుల్లైనా ఎండు పుల్లైనా తేలుతుంది. మీకు చూపించడం కోసం కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి, ఇలా వేయండి. తర్వాత దీనికి మూత పెట్టండి. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే, మీ మనసులో ధనానికి సంబంధించి కోరికలు చెప్పుకోండి. ఏదైతే అప్పులు తీర్చాలి, ధన రాబడి పెరగాలి, మాకు ఏదైతే ఉందో మనసులో చక్కగా చెప్పుకోండి, మనస్ఫూర్తిగా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు ఈ గ్లాస్ని మీ ఇంట్లో దేవుడి గదిలో కానీ, వంటగదిలో కానీ, హాల్లో కానీ ఎవ్వరూ రెగ్యులర్గా టచ్ చేయకుండా ఉండే ప్రదేశంలో పెట్టుంచండి. అంటే కిటికీలో కావచ్చు, అలమరలో కావచ్చు పెట్టుకోవచ్చు. బాత్రూములో, టాయిలెట్లో పెట్టకూడదు, అది గుర్తుంచుకోండి. మీరు ఒక నెల పాటు, అంటే ఈరోజు పెట్టారనుకోండి, ఒక్క నెల రోజుల పాటు దీన్ని కదపకుండా అదే ప్రదేశంలో పెట్టి ఉంచండి. ఒక నెల తర్వాత, ఒక నెల అయిపోయిన తర్వాత ఈ నీళ్ళని ఏదైనా చెట్టు మొదల్లో పోసేయండి. కుండీలైనా పోయవచ్చు, కాకపోతే పూల మొక్కలు ఉన్న అంటే మనకి తులసి మొక్క లాంటి వాటి దాంట్లో పోయవద్దు. మీరు ఏదైనా పూల మొక్కలున్నా పోయవచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే సాల్ట్ కరిగిపోతుంది. ఒక స్పూన్ అంటే మామూలుగా చాలా అల్టీగా ఉంటుంది కూడా, మొక్కలు చచ్చిపోతాయి. పెద్ద మొక్క బయట అయినా సరే ఏదైనా పెద్ద మొక్క దాని మొదల్లో పోయండి, ఇబ్బంది లేదు. మీరు ఈ వేప పుల్లని నీరు పోసేశారు కదా, వేప పుల్లని మట్టిలో గొయ్యి తీసి దాంట్లో పాతిపెట్టండి. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేయండి, ఒక్కసారి చేసి చూడండి. ధనం మీకు ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటుంది. మీ ధన రాబడి పెరిగే మార్గాల్ని మీ మనసు మీకు తెలియజేస్తుంది. అలాగే ధనం పెరుగుతుంది కూడా. అప్పుల నుండి త్వరగా బయటపడే మార్గాలు తెలుస్తాయి, బయటపడగలుగుతారు. ఏం చేయాలో తెలియడం లేదు, తెలియడం లేదు చాలామంది అంటుంటారు. ఉప్పు మనం ఎన్నో ఉపాయాలు చెప్పుకున్నాం. ఉప్పు సహజంగా నెగటివ్ ఎనర్జీ తగ్గిస్తుంది. అలాగే మనకి లక్ష్మీ ఆకర్షణ కూడా కలగజేస్తుంది. వేప చెట్టులో శక్తి ఉంటుంది. గాజు బాటిల్ అంటే, గాజు అంటే మనం సహజంగా పదార్థం బాగుండడానికి అనుకుంటాం. గాజు రాహువుకి సంకేతం కాబట్టి ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. నీరు మన శరీరంలో 70% వాటర్ ఉంటుంది. నీరు నారాయణుడు ఒకటే. మన కోరికలు తీరడానికి నీరు మనకి చాలా అద్భుతమైన శక్తిని కలగజేస్తుంది. ఇది ఒక తేలికైన తాంత్రిక ఉపాయం. దీన్ని గాజు గ్లాసులో అయినా చేయవచ్చు, కాకపోతే కదపకుండా ఉండాలంటే ఇలా ఒక మూత పెట్టుకోవడానికి వీలుగా గాజు బాటిల్ మాత్రమే వాడండి. అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి.
చాలామంది ఏంటంటే గురువుగారు మాకు ఏంటి మాకు ఈ బాధ అంటూ ఉంటారు. ప్రయత్నం చేయండి, ఎన్నో ఉపాయాలు చెప్తూ ఉన్నాను, మీరు చేయగలిగిన దాన్ని చేయండి. అలాగే నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించండి. డబ్బులు ఖర్చు అయ్యేది కాదు కదా. మనం పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రకృతిని ప్రేరేపించినప్పుడు మనకి ప్రకృతి అన్నీ ఇస్తుంది, అమ్మవారు మనకి అన్నీ ఇస్తుంది. నమ్మి చేయండి. ఒకటికి రెండు సార్లు మనం ప్రయత్నించడం తప్పులేదు. ఎన్నో ఉపాయాలు చెప్తున్నాను, ఏదైనా చేయండి. కొంతమంది ఎంత చేసినా రాదు, ఎందుకంటే ఏడుస్తూ ఉంటారు, ఎవడో ఒకటి మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఏడ్చేవాడికి ఎప్పుడు ఫలితం రాదు. బాగా చదువుకున్నామండి, మాకు ఏమీ కలిసి రావడం లేదు. కొంతమంది చదువుకున్నాము కాదు, మనం నమ్మాలి, మనల్ని మనం నమ్మాలి, మన చుట్టూ ఉన్న నేచర్ని నమ్మాలి, ఖచ్చితంగా సహాయం చేస్తుంది మనకి. మన విశ్వం, మనం ఏదైతే ఉన్నామో దాని మీద పరిపూర్ణమైన ప్రేమ కలిగి ఉండాలి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.